Hi friends, welcome back to our channel Asha mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో mutton curry అనేది చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా నార్మల్గా మనం ఎప్పుడు mutton curry అనేసరికి కుక్కర్లో చేస్తూ ఉంటాం కదా, అలా కుక్కర్లో కాకుండా నార్మల్గానే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇందులో అయితే ఎటువంటి మసాలాలు అనేవి ఎక్కువ వాడకుండా చాలా ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే మంచి టేస్టీ కర్రీ అనేది చేసుకోవచ్చు. మరి mutton curry అనేది ఎలా చేసుకోవాలో దీని తయారీ విధానం ఏంటో చూసేద్దామా. ఇప్పుడు మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి గిన్నెని పెట్టుకోవాలి. అప్పుడే మనకి మటన్ అనేది బాగా ఉడుకుతుంది. తర్వాత ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత మనకి నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక 2 బిర్యానీ ఆకులు, అలానే 3 మిరియాలు, ఒక ఇలాచి, 2-3 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అలానే కొద్దిగా సాజీరాని యాడ్ చేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 6-7 పచ్చిమిర్చిని ఇలా సన్నగా చీల్చుకొని వేసుకోవాలి. ఇవి మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో ఒక 6 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ అనుకోవచ్చు, ఏంటి ఇన్ని ఉల్లిపాయలు యాడ్ చేస్తే కూర అనేది చాలా స్వీట్గా వచ్చేస్తుంది కదా అని. అలా ఏం అవ్వదండి. మనకి ఈ స్వీట్నెస్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఈ ఉల్లిపాయలు అనేవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి చాలా ఫాస్ట్గా వేగుతాయి. ఇలా ఉల్లిపాయలన్నిటినీ కూడా చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు మనం ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసామంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ప్యాన్కి అతుక్కోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ ముక్కని ఇందులో యాడ్ చేసుకోవాలి. మటన్ అనేది బాగా వాష్ చేసుకోవాలి, లేదంటే మనకి మటన్ అనేది స్మెల్ వస్తూ ఉంటుంది. కాబట్టి మనకి మంచిగా మటన్ అనేది వాష్ చేసుకోవాలి. తర్వాత మటన్ యాడ్ చేసుకున్న తర్వాత మనం దీనిని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే మనకి మటన్ అనేది స్మెల్ లేకుండా చక్కగా ఉంటుంది. కాబట్టి మటన్ని ఒక 1 లేదా 2 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని మనకి ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయి చక్కగా ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయ్యే వరకు కూడా ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడే మనకి మటన్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి సాఫ్ట్గా ఉంటుంది.
మనం ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేస్తే మనకి మటన్ అనేది అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇది ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు ఇలా 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం ఉల్లిపాయలు అనేవి కొద్దిగా ఎక్కువ యాడ్ చేసాం కాబట్టి ఆ స్వీట్నెస్ అనేది తెలియకుండా కొద్దిగా కారం అనేది ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇలా కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే ఉల్లిపాయ ముక్కలలో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసాం కదా, కాబట్టి ఇక్కడ ఉప్పు అనేది చూసి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉప్పు కారం అనేది బాగా పట్టే వరకు కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వాటర్ పోయకుండా ఇలానే ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే సిమ్లో పెట్టుకొని మనకి మటన్ ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పట్టి ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఒక 5 నిమిషాల పాటు ఇలా మూత పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా, మనకి ముక్క అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఇలా ఫ్రై అయిన తర్వాత మరీ ఎక్కువ వాటర్ కాకుండా ముక్క ములిగేటట్టు వాటర్ని పోసుకున్నామంటే మనకి మటన్ అనేది టేస్టీగా ఉంటుంది. లేదంటే మటన్ అనేది ఉడికేసరికి మనకి చప్పగా అయిపోతుంది. కాబట్టి మరీ ఎక్కువ వాటర్ని అయితే యాడ్ చేయకూడదు. ఇలా ముక్క ములిగేటట్టు వాటర్ని పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ని వేసిన తర్వాత మనం దీనిని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఇక్కడే ఉప్పు కారం సరిపోకపోతే యాడ్ చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని మనం దీనిని కనీసం 20 లేదా 30 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని అలా ఉడికించుకున్నామంటే మనకి మటన్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇదే మనం కుక్కర్లో చేసినట్టయితే ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికిస్తాం కదా. ఇలా నార్మల్గా ఉడికిస్తున్నాం కాబట్టి ఒక 20-30 నిమిషాల పాటు అలా సిమ్లోనే పెట్టి ఉడికించుకుంటే చూసారు కదా, 30 నిమిషాల తర్వాత మటన్ అనేది చక్కగా ఉడికింది. అలానే మనకి గ్రేవీ కూడా బాగానే వచ్చింది. మనం ఎక్కడా కూడా టమాటా కూడా యాడ్ చేయలేదు, అయినా సరే మనకి గ్రేవీ అనేది చక్కగా వచ్చింది. ఇప్పుడు మనమైతే ఒక ముక్క తీసి చెక్ చేసుకుందాము. చూసారు కదా, ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉడికింది. మనం దీనిని ఇలా సిమ్లో పెట్టి ఒక 30 నిమిషాల పాటు ఉడికించామంటే మటన్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అలానే కొద్దిగా పుదీనాని యాడ్ చేసుకోవాలి. మనకి పుదీనా మటన్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి పుదీనా ఉంటే తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అనేది మటన్కి పట్టే వరకు కూడా ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకొని మనం దీనిని అయితే సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. అంతే, చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే మన mutton curry అయితే రెడీ అయిపోయింది.
దీనిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా మన mutton curry రెడీ అయిపోయింది కదా. ఇది మనకి బిర్యానీలోకి, అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా సరే కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.